Good morning, good morning leaders. ఇది వచ్చేసి మన వెస్టీజ్ నానోటెక్కి సంబంధించిన మెక్-డ్రైవ్. సో ఇది మనకు కార్ ఇంజన్స్లో ఇంజిన్ ఆయిల్లో మిక్స్ చేయడానికి ఇస్తారు. దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఏమవుతుంది అని అంటే, మన బైక్లో కావచ్చు, కార్లో కావచ్చు, ఎక్కడైతే చిన్న చిన్నగా ఇంటర్నల్గా ఏమైనా స్క్రాచెస్ లాంటివి పిస్టన్కి సంబంధించి ఉంటాయో వాటిని రెడ్యూస్ చేస్తుంది. అదేవిధంగా మైలేజ్ సఫిషియంట్ ఎఫిషియన్సీని కూడా పెంచుకోవడానికి, పవర్ని కూడా పెంచుకోవడానికి ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది అన్నట్టు. సో ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే, మన యూత్ ఐకాన్, మన గ్రేట్ లీడర్ చందు సార్ కార్లో మనం యూజ్ చేయబోతున్నాం. ఒకసారి చూడండి.
దాంతో పాటు మనకు మైలేజ్ కూడా ఇంప్రూవ్ పెంచడం జరుగుతుంది దీంతో పాటు.
ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా మనము ఇంజన్లో డైరెక్ట్గా పోర్ చేయడం జరిగింది. సో ఈ ఒక్క ప్యాకెట్ వచ్చేసి మనకి 30,000 కిలోమీటర్ల వరకు కూడా ఇది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది అన్నట్టు. ఏవైతే మన వెహికల్స్ ఉన్నాయో, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, వాటి ఎఫిషియన్సీని కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా పవర్ని కూడా పెంచుకోవడానికి వెస్టీజ్కి సంబంధించిన ఈ మెక్ డ్రైవ్ని యూజ్ చేసుకోండి. Thank you, wish well.